Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 23వ భాగం. దేవుడా, ఏమైంది నీకు? వర్షం పడుతుంది అంటున్నా వెనుతిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయాడు అభిరామ్. తను బయటకొచ్చేసరికి వర్షం భయంకరంగా పడుతుండటంతో అప్పటికే రోడ్లన్నీ జలమయమైపోయాయి. అరగంట డ్రైవింగ్ తర్వాత మను వెళ్లిన గుడికి వెళ్లాడు అభిరామ్. టైం ఈవినింగ్ 7 అవ్వడంతో గుడికొచ్చిన వాళ్ళంతా వర్షం పడ్డం వల్ల గుళ్ళోనే అక్కడక్కడ ఆగిపోయారు. షూ రిమూవ్ చేసి వర్షంలో తడుస్తూనే ఫాస్ట్గా లోపలికెళ్లి మను కోసం గుడి మొత్తం కళ్లతోనే స్కాన్ చేస్తున్నాడు. పెద్ద గుడి అవ్వడం వల్ల మను ఎక్కడా కనపడలేదు. తడుస్తూనే అణువణువునా వెతుకుతూ, ఏంటిది, ఎక్కడికెళ్ళింది, మాన్షన్కెళ్ళుంటుందా అనుకుంటూనే గుళ్ళోకెళ్ళిన అభికి మెయిన్ టెంపుల్ పక్కనే వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూస్తూ నిలబడి ఉన్న మను కనిపించింది. దాంతో తడుచుకుంటూనే తన ఎదురుగా వెళ్లి నిలబడ్డాడు. ఎటో చూస్తున్న మనుకి సడన్ గా కనపడ్డ అభిని చూసి ఒక్క క్షణం షాక్ అయింది. మీరిక్కడా? అయ్యో, ఇలా తడిచిపోయారేంటి అంటుంటే కోపంగా, నీకసలు బుద్ధుందా? వర్షం వచ్చేలా ఉందని తెలుసు కదా, కనీసం కార్ తీసుకెళ్లాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా అన్నాడు. అంటే పక్కనే కదా అని, ఇక పద అంటూ చెయ్యి పట్టి లాక్కెళ్ళిపోతుంటే రాకుండా అలానే నిలబడింది. ఏంటి రావా, ఇక్కడే ఉంటావా? ఎందుకంత కోపం? ఎటూ వర్షం పడుతుంది కదా, కాసేపు ఆగుదాం, చూడండి ఎలా తడిచిపోయారో. ఈ కాస్త వానకే నేనేం కరిగిపోతానా అంటూ కోపంగా అక్కడికే నిలబడ్డాడు. అభి పూర్తిగా తడిచిపోయి తల నుండి నీరు కారుతుంటే మను తన చీర కొంగుతో తుడవడానికి పట్టుకోపోయింది. ఏయ్ వదులు, బాగా తడిచిపోయారండి, ఇలానే ఉంటే ఫీవర్ వస్తుంది. వస్తే వచ్చింది, నువ్వు కాసేపు నోరు మూసుకో అనడంతో సైలెంట్గా ఉండిపోయింది మను. 10 నిమిషాలైనా వర్షం తగ్గకపోవడంతో, ఏవండి చిరగ్గానే, ఏంటి వర్షం ఇంకా తగ్గలేదు, ఎటూ వచ్చారు కదా, దర్శనం చేసుకోవచ్చుగా. నాకు దేవుడి మీద దయ్యాల మీద నమ్మకం లేదు. ఎటూ వచ్చారు కదండి అందుకని. షటాప్ అనగానే సైలెంట్గా తలొంచుకుంది. 2 నిమిషాలకు, మొహమలా పెట్టకు, నాకసలే ఏడ్చేవాళ్లంటే పరమ అసహ్యం, పద వస్తాను అంటూ ముందు నడుస్తుంటే వెలిగే కళ్లతో తలపైకెత్తి ఫాస్ట్గా మళ్లీ పూజ సామాగ్రి అంతా తీసుకుని తన వెనకే వెళ్ళింది మనస్విని. పంతులు గారికి అన్నీ ఇచ్చి దండం పెట్టుకోండి.
రమ్మన్నా వచ్చాను, నువ్వు కానివ్వు అని అలానే నిలబడ్డాడు అభి. ఏం మనిషో ఏంటో అనుకుంటూ తనే అతని రెండు చేతులు దగ్గరికి చేర్చింది. ఏం చేస్తున్నావు? దేవుడి దగ్గర అలా ఉండకూడదండి, తప్పు, కాసేపు ప్లీజ్ అనడంతో సైలెంట్ అయిపోయాడు అభి. కళ్ళు మూసుకొని ప్రసన్నవదనంతో ప్రార్థిస్తున్న మనుని చూస్తుంటే ప్రపంచంలోని లావణ్య మనోద్రోహణంతా తనలోనే ఉన్నట్లు అనిపిస్తుంటే రెప్పవాల్చకుండా ఆమెనే చూస్తున్నాడు అభిరామ్. తల తిప్పిన మనుకి అతను తననే చూస్తుండడంతో ఏమైంది అని అడిగింది. ఏం లేదు బాబూ, హారతి తీసుకోండి. హారతి తీస్తుంటే తీసుకోకుండా ముఖం పక్కకు తిప్పేశాడు. అబ్బా అనుకుంటూ తనే హారతిని అభి కళ్ళకద్దింది. ఏయ్, నేనేమైనా చిన్నపిల్లాడినా ప్రతిదీ ఇలా చేస్తున్నావు? నాకేం పెద్దగా తేడా కనపడట్లేదు అని హారతద్ది బయటికి నడుస్తుంటే వెనుక నుండి ఊగుతున్న అందమైన జడ నడుమున దాటి ఉండడంతో జగన సౌందర్యం రెప్ప వాల్చనివ్వట్లేదు అభికి. షిఫాన్ శారీలో నుండి కనీ కనిపించకుండా కనువిందు చేస్తున్న సన్నటి నడుముని చూస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది అతనికి. కానీ ఇవేమీ అతనికి సెక్సువల్ ఫీలింగ్స్ని కలిగించట్లేదు. ఏదో ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టే చూస్తున్నాడు అభిరామ్. ఎంతకీ తను రాకపోవడంతో వెనక్కి తిరిగిన మనుని చూసి సర్దుకుని తన వెనకే నడిచాడు. ఎటూ వర్షం పడుతుండడంతో అక్కడే ఒకచోట కూర్చుంది మను. ఏంటి ఇక్కడే కూర్చున్నావు? గుడికొచ్చాక కాసేపు కూర్చోవాలండి, అలా వెళ్ళిపోకూడదు. తన పక్కనే కూర్చొని, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నేనేమైనా చిన్నపిల్లన్నా అంటే నవ్వుతూ కొబ్బరి కొడుతూనే, ఇదిగో ఇలా అలిగేది చిన్నపిల్లలే, నీకు నోరు బాగా ఎక్కువైంది అని కోపంగా అంటుంటే సైలెంట్గా కొబ్బరి కొడుతూ ఒక పెచ్చు పైకెగిరి మను నుదుటికి కొట్టుకోబోయింది. ఏయ్ మెల్లిగా అంటూ అభి చెయ్యి అడ్డం పెట్టడంతో అది సూదిగా గుచ్చుకుని అభి చేతికి బ్లడ్ వచ్చేసింది. తన చేతిని పట్టుకుని చూసి, అయ్యో బ్లడ్ వస్తుంది అని కంగారు పడుతుంటే చిన్న దెబ్బేలే అని వదిలించుకోబోయాడు. చిన్న దెబ్బేంటి ఇలా గుచ్చుకుంటే అంటూనే రక్తం కారుతున్న అతని చేతిని నోట్లో పెట్టుకుంది. ఏం చేస్తున్నావు అంటూ చెయ్యి లాక్కోబోయాడు అభి. గట్టిగా పట్టుకుని బ్లడ్ అంతా తీసేస్తూ కాసేపు ఆగండి అంటూనే బ్లీడింగ్ ఆగే వరకు నోట్లోనే పెట్టుకుంది. అతని చేతికి తగులుతున్న ఆమె పెదవుల తడి స్పర్శ తనలో ఏవో భావాలను పలికిస్తున్నట్టుగా ఉంది అభికి. ఇంతవరకు తను ఎంతోమంది అమ్మాయిలతో గడిపాడు, కానీ ఎవరికోసం ఇంతలా ఆలోచించింది లేదు. ఏ అమ్మాయి స్పర్శ ఇంతలా తనలో అలజడిని రేకెత్తించింది లేదు. తను ఇంట్లో నుండి పూజ కోసం తెచ్చిన పసుపు తీసి దానిమీద పెట్టి నాప్కిన్తో కట్టుకట్టింది మను.
ఉఫ్ అని ఊదుతూ తగ్గిపోతుందిలేండి అంటూనే రెప్పవాల్చకుండా తన కళ్ళల్లోకే చూస్తున్నాడు అభి. సారీ అండి, నా వల్లే ఇలా అయ్యింది. తన చేతివైపు చూసి నవ్వుకుని, వర్షం తగ్గింది వెళ్దామా అని సీరియస్గా అంటూ మళ్ళీ బీస్ట్ మోడ్లోకి రాగానే సరేనని తలూపి తన వెనకే వెళ్ళింది మను. ఇంతలో, మేడం గాజులు తీసుకోండి మేడం, మీకు చాలా బాగుంటాయి, ఈ డిజైన్ మీకెక్కడా దొరకదు అంటూ ఓ 10 ఏళ్ల పిల్ల గాజులు అమ్ముతూ కనిపించింది. బేసికల్గా మట్టి గాజులంటే ఇష్టపడే మనుకి వాటిని చూడగానే తెగ నచ్చేసి, ఈ ఆరెంజ్ కలర్ చాలా బాగుందే అంటే, ఈ డిజైన్ మీకు చాలా బాగుంటుంది మేడం, ఒక్క సెట్ తీసుకోండి మేడం అంటే, నిజమే ఈ కలర్కి ఈ డిజైన్ చాలా బాగా సెట్ అయింది మేడం, ఒక్క సెట్ మేడం ప్లీజ్ మేడం అని ఆ పిల్ల బతిమిలాడుతుంటే పక్కనున్న అభిని ఓరగా చూసింది. సీరియస్గా తననే చూస్తున్నాడు. దాంతో భయంగా అక్కడే పెట్టేయబోయి ఆ పిల్లని చూసి జాలనిపించి తన పర్స్ ఓపెన్ చేయగానే అందులో ఒక్క రూపాయి కూడా కనిపించలేదు. నాకొద్దులే అని ఇచ్చేస్తుంటే, ఏంటి మేడం నచ్చలేదా అంటే, అది చాలా బాగున్నాయి కానీ అంటూ అభివైపు చూసి అతను కోపంగా చూడ్డంతో భయపడి గాజులు పెట్టేయబోయింది. ఓ గాడ్ అని విసుగ్గా అనుకుంటూ పర్స్ ఓపెన్ చేసి 2000 రూపాయల నోట్ ఆ పిల్లకిచ్చాడు. మను నవ్వుతూ బోరగా తన వైపు చూస్తుంటే, ఇంత పెద్ద నోటా, నా దగ్గర చిల్లర లేదు సార్ అంది ఆ అమ్మాయి. పర్లేదు తీసుకో అని చెప్పి ఫాస్ట్గా నడుస్తుంటే గాజులు చూసుకుంటూ తన వెనకే వస్తుంది మను. అభి డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టార్ట్ చేయగానే తన పక్కనే కూర్చుందామె. డ్రైవింగ్ చేస్తూనే మనుని గమనిస్తున్నాడు అభిరామ్. మామూలు గాజులైనా తనకి బాగా నచ్చడంతో వాటినే అపురూపంగా చూసుకుంటుంది. ఏయ్ ముద్దపప్పు, నీకెక్కడ ఏం కనిపిస్తే అక్కడ ఆగిపోవడం అలవాటా అనగానే, ముద్దపప్పు అనగానే తెలియకుండానే ఆమె ఆలోచనల్లో రామ్ నిలిచాడు. కోపంగా, చూడండి నా పేరు ముద్దపప్పు కాదు మనస్విని, ఇంకోసారి అలా పిలవకండి అంది అభిరామ్తో. ఏంటి నోర్లేస్తుంది, నీలాంటి వాళ్ళని ముద్దపప్పనే అంటారు. ఇంకోసారి ఇలా గుళ్ళు గోపురాలు అంటూ ఒక్కదానివి వచ్చావంటే జాగ్రత్త, నా చేతిలో చస్తావు. గుడికి రావడం కూడా తప్పేనా? కాదు, ఒక్కదానివి రావడం తప్పు. ఆ ముసల్ది చెప్పిందిగా కార్ తీసుకెళ్లమని, అయినా వినకుండా వచ్చావు. నీకోసం మళ్ళీ నేను రావాల్సొచ్చింది. కళ్ళల్లో నీళ్లొస్తుంటే, నేనేం మిమ్మల్ని రమ్మనలేదు కదండి. ముంద ట్యాప్ కట్టేయ్, నువ్వు రమ్మనకపోయినా నీకేమైనా అయితే నీ బాబుకి సమాధానం చెప్పాల్సింది నేను అంటూనే మాన్షన్ రావడంతో కారాపాడు అభిరామ్. కారు దిగబోతూ, మీరేదో అర్జెంట్ పనిలో ఉండి నాకోసం వచ్చినట్టున్నారు, సారీ, మీరెళ్ళి ఆ పనేదో చూసుకోండి అని చెప్పి దిగి మను వెళ్ళిపోతుంటే వెళ్తున్న తన వైపే చూస్తూ కార్ పార్క్ కూడా చేయకుండా అలానే లోపలికెళ్ళిపోయాడు అభి. వర్షంలో బాగా తడవడం వల్ల హెయిర్ నుండి అలానే నీళ్లు కారుతుంటే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చున్నాడు.
తన చేతికి మను కట్టిన కట్టుని చూస్తుంటే తన చేతిని మను నోట్లో పెట్టుకోవడం పదే పదే గుర్తుస్తూ మనసులో ఏదో అలజడి మొదలైంది. మీరేదో అర్జెంట్ పనిలో ఉండి నా కోసం వచ్చినట్టున్నారు, మీరెళ్ళి ఆ పనేదో చూసుకోండి అన్న మను మాట పదే పదే వినిపిస్తుంటే ఇక్కడికొచ్చే ముందు తనెక్కడున్నాడో గుర్తొచ్చి అసహనంగా అనిపిస్తుంది అభిరామ్కి. విసుగ్గా పక్కనే ఉన్న గ్లాస్ విండోకి ఆ చేతిని బలంగా కొట్టడంతో విండో పగిలిపోయి చేతి నిండా రక్తం కారుతుంది. పగిలిన గాజు ముక్కల్లో నుండి నవ్వుతున్న మను ముఖం స్పష్టంగా కనిపిస్తుంటే చిరాగ్గా లోపలికెళ్లి క్రాకరీ నుండి ఫుల్ బాటిల్ తీసి దించకుండా తాగేసి మత్తుగా బెడ్ మీద వాలిపోయాడు అభిరామ్. మార్నింగ్ 10 గంటలకి అమ్మమ్మా అని మను కేకేస్తే పూజగదిలో నుండే ఏమన్నట్టుగా కేకేసింది అరుంధతమ్మ. కారింకా మాన్షన్లోనే ఉంది, ఆయన ఇంకా ఇంట్లోనే ఉన్నారా? ఉన్నట్టున్నాడు. ఏ? అది కాదమ్మమ్మా, ఎప్పుడూ తెల్లవారుజామునే లేస్తారు కదా, ఇంతవరకు కిందికి కూడా రాలేదు. ఏముంది, రాత్రి తప్పతాగి నిద్రపోయుంటాడు అనుకుని పనెక్కువై నిద్రపోతున్నాడేమోలేమ్మా, వదిలేయ్. అది కాదమ్మమ్మా, మీరెళ్ళి ఒకసారి చూసిరండి. వద్దమ్మా వద్దు, వాడికి తన రూంలోకి ఎవరన్నా వస్తే నచ్చదు, ఇంతెత్తు లేస్తాడు, పర్వాలేదులే అంటూ అరుంధతమ్మ పూజలో పడిపోయింది. 10 కాస్త 12 అయింది కానీ అభి మాత్రం కిందకి రాలేదు. ఇక మనసొప్పక మెల్లిగా తనే పైకెళ్ళింది. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసిన మను తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. చేతి నుండి డ్రాప్స్ డ్రాప్స్గా రక్తం కారుతుంటే బోర్లా పడుకోనున్నాడు అభి. అది చూసి కంగారుగా పరిగెట్టుకుంటూ వచ్చిందామె. ఇంత బ్లడ్ వస్తుందేంటి అనుకుంటూనే ఏవండి అని పట్టుకోకపోతే ఒళ్ళంతా కాలిపోతుంది. అయ్యో ఫీవర్ కూడా వస్తుంది అనుకుంటూ లేపడానికి ట్రై చేసింది. మగతగా కలవరించాడే తప్ప స్పృహలోకి రాలేదు అభి. కాసేపటికి డాక్టర్ చెక్ చేసి చేతికి బ్యాండేజ్ వేస్తూ, వర్షంలో బాగా తడిచినట్టున్నాడు, దానివల్లే హై ఫీవర్ వచ్చింది, పైగా చేతికి నాన్ స్టాప్గా బ్లీడింగ్ అవడం వల్ల నీరసంతో స్పృహ తప్పాడు. మెడిసిన్స్ ఇస్తాను, రెస్ట్ తీసుకొనివ్వండి, ఈవినింగ్ లోపు తగ్గకపోతే టెస్ట్ చేయిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. మను, నువ్వు వెళ్ళమ్మా, పని వాళ్ళు చూసుకుంటారులే, వాడసలే ఎవరినీ దగ్గరికి రానివ్వడు, వెళ్ళు అని అరుంధతమ్మ అంటే సరేనని వెళ్ళబోతూ అభివైపు చూసింది మను. రాత్రి తన కోసం అంత వర్షంలో తడుస్తూ రావడం గుర్తొచ్చి, వద్దులే అమ్మమ్మ, నేనిక్కడే ఉంటాను, మీరెళ్ళండి. అది కాదమ్మా, మహా అయితే కోప్పడతాడు అంతేగా, పర్వాలేదులే నేను చూసుకుంటాను, మీరెళ్ళండని అందర్నీ పంపించేసింది. సరిగ్గా గంట తర్వాత మత్తులో అసహనంగా కదులుతున్నాడు అభి. మూసుకున్న కళ్ళు ధారాళంగా వర్షిస్తుంటే కోపంతో బిగుసుకుపోతున్న చేతుల మధ్య అతని బెడ్షీట్ నలిగిపోతుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, తెలియకుండానే మను కోసం పరిగెత్తుకుంటూ వచ్చిన అభి ఆమె ఆలోచనల్లో తెలియకుండానే తనకు తనే గాయపరుచుకున్నాడు. మరిప్పుడు అంత మత్తులో ఉండి కూడా ఎందుకంత బాధపడుతున్నాడు? ఎవరికోసం అంతలా తపిస్తున్నాడు? అదేంటో తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అయ్యండి ఫ్రెండ్స్. Thank you.